ఈ పుచ్చకాయ లోడ్లు అంతా ఏంటంటే మన బండి తోటకాడికి పోతేనే కాయ కోస్తారు, లేదంటే కోయరు. ఎంత నమ్మకం ఉన్నా సరే బండి తోటకాడ పోయిన దాకా కాయ కోయరు. కాయ మన బండి పెట్టిన తర్వాత కాయ కోసి ఆ తర్వాత మనకు లోడ్ చేస్తారు. ఏ లారీ అయినా సరే అంతే, కూలోళ్ళు బండి వచ్చిన దాకా ఆగదు అనమాట. బండి ఓకే బయలుదేరింది, కన్ఫామ్ వస్తుంది అనే ఒక నమ్మకం ఉంటేనే కాయ కోస్తారు, అది కోయరు.
ఓకే ఫ్రెండ్స్, తోటలోకి వచ్చేసినాం మనం. చూడండి, తోటలో కాయలు కోస్తా ఉన్నారు, స్టార్ట్ చేస్తున్నారు. సైడ్ వీళ్ళు మొత్తం ఎత్తుకొని వచ్చేదానికి స్టార్ట్ అయ్యారు. మనం బండిలో పట్ల గిట్ల కూడా సైడ్ ఇగో సైడ్లు మొత్తం సైడ్లు కట్టేసాము. ఎందుకంటే వాళ్ళు బండి పెడితేనే కోసేస్తారు కదా. సైడ్ ఈ పట్ల కట్టేసేసి రెడీ అయిపోయాము. చూడండి, కాయలన్నీ తెస్తా ఉన్నారు ఒకరొకరు కాయలు. అంటే మనం కూడా ఎక్కువ వీడియో తీసేదానికి కూడా పెద్దగా ఖాళీ ఉండదు. ఎందుకనంటే మనం బండిలో చేరి డ్రైవర్లు ఏంటంటే ఇక్కడ ఏదన్నా కాయ వచ్చేసి సన్నకాయలు, కొద్దిగా ఏదైనా డ్యామేజ్ కాయలు, ఏదైనా బొబ్బరికాయలు, అలాంటి డ్యామేజ్ కాయలు ఏదైనా ఉంటే ఇక్కడ బండిలో చేరి మన డ్రైవర్లు ఏంటంటే సన్నాలు బన్నాలు ఏదైనా వచ్చినప్పుడు తీసేస్తా అక్కడ బండిలోనే ఉండాలి. అందుకని ఈ అన్నోళ్ళు చెప్పేసి అన్న అట్ట ఊరికి అట్టా వీడియో తీసుకుంటానని చెప్పేసి అట్టా పోయేసి వస్తానని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. వాళ్ళు లోడ్ చేసుకుంటున్నారు. మనం తోటలోకి వచ్చేసి వీడియో తీసుకుంటున్నాము. కాయలు వచ్చేసి ఆల్రెడీ కోసినారు. ఇవి ఫస్ట్ కటింగ్ మనం ఎత్తేది ఫస్ట్ కటింగ్ కాయలు అయితే మటుకు. కానీ ఏంటంటే ఇక్కడ నిన్న ఒక బండి ఎత్తారంట. ఇంకా చాలా వరకు ఉన్నాయి. అంటే ఒక 2 లారీలు, ఒక దాదాపు ఒక 25 టన్నులు, 25 ఏం లే, ఒక 50 టన్నుల దాకా కాయ ఉంటుంది. మొత్తం 5 ఎకరాల తోట అంటే ఇది. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం చెరుపు వల్ల పడుతున్నందువల్ల రైతులకి అంతా నష్టమే. ఇందాక ఒక వీడియోలో మనం ఒక వీడియోలో కూడా పెట్టాము, ఎందుకంటే షార్ట్ వీడియోలో పెట్టాము. రైతుకేమో నష్టమే అనేది. ఇది ఏంటంటే కాయ మార్కెట్ లేదు, మనం మన బోటోళ్ళు ఎవరైనా తినే వాళ్ళకి మాత్రం లాభం, వాళ్ళకేమి మనకేమి రేట్ తక్కువగా వచ్చేస్తుంది. వీళ్ళు ఏంటంటే దాదాపు వీటికి పెట్టుబడి వేసిన కాడి నుంచి ఈ పుచ్చకి బాగా ఎక్కువ పెట్టుబడి చేస్తారనమాట. మందులు కొడతానే ఉండాలి 24 వీటికి. అసలు రోజు మార్చి రోజు అయినా తోటలో ఎప్పుడు మనిషి తిరుగుతూ ఉండాలి, పురుగు ఆడుతుందని చూసుకోవాలి, వైరస్ వస్తుందని చూసుకోవాలి, జాగ్రత్త చాలా పడాలి. దాంతో ఈ రైతులకేమో రూపాయి ఉంటుంది. కానీ చూడు కాయలు చూడు బాగా సరే పెద్ద పెద్ద కాయలే ఉన్నాయి ఇప్పుడు. అంటే ఈ తోటలో వచ్చేసి రెండు మనకు కాయలు కోసేది ఫస్ట్ కటింగ్ అంటే 2 కేజీల నుంచి కోస్తారు. 2 కేజీలు పై మాటలో కోస్తారు, 2 కేజీలు లోపల ఉన్న కాయని కోయరు, అన్నీ పెద్ద పెద్ద కాయలే కోస్తారు. సెకండ్లు అంటే ఇంకా 2 కేజీలు యువతల ఏ అయినా సరే 3 కేజీలు ఉండే కానీ సెకండ్లు వచ్చి కోసేస్తారు. మనకి ఇదంతా ఫస్ట్ కటింగ్ అనమాట.
ఫస్ట్ కటింగ్ కాయలే కోస్తారు, పై ఏం కోయరు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వర్షం ఇప్పుడు ఈ తోటకాలానికి ఏంటంటే ఒక్క వర్షం పడ్డదంటే కాయ అంతా కోతకు వచ్చేస్తుంది. ఏడ పట్టుకున్నా ఈ వర్షాల వల్ల పెద్దగా సేల్స్ లేదు. ఇప్పుడు మార్కెట్ తక్కువగా ఉంది, రేటు కూడా చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు టన్ను వచ్చేసి 6,000 లెక్కన చెప్తున్నారు. చాలా తక్కువగా ఉంది రేటు కూడా. చూడండి, వీళ్ళకి వచ్చేసి మనం కాయ కోసిచ్చాము. మనం గమ్ముకున్నాం కదా, పోయి ఒక దెబ్బ కోసుకుని తింటాం కదా, దాంట్లో ఒక దెబ్బ కోసి వాళ్ళు కోసిచ్చాము, తింటున్నారు. ఎట్టుంది కాయ అంటే బాగా సూపర్గా సూపర్గా ఉందని చెప్తున్నాడు ఆయన. కాయ బాగుందని చెప్తున్నాడు. కాయ కూడా బాగా కలర్ బాగుంది, నిండు కలర్ ఉంది, ఎరుపుగా బాగుంది కాయ. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ రైతుకి ఏంటంటే పాపం అంతా కాయం బాగానే ఉంది కానీ రేట్ లేదు. వర్షం ఏడపడిపోద్దిరా బాబు అని చెప్పేసి భయపడిపోతున్నాడు ఆయన. అంతే కదా, రైతుకి ఏముంది ఇప్పుడు, అందరం మధ్యలో అందరం తినిపోయేవాళ్ళమే. రైతుకి ఈ పెట్టుబడి పెట్టిందంతా రావాలి కదా ఆయన. ఇప్పుడు ఈ వర్షం పడిందంటే ఏంది పరిస్థితి, కాయ అంతా మగ్గిపోద్ది, కింద నేల మీద నిమ్మెక్కిపోయేసి కాయ పాడైపోద్ది. చూడండి, అక్కడ ఉంది మన బండి. నడి తోటలోకి వచ్చినాం మనం, నడి తోటలోకి వచ్చేసి వీడియో తీస్తున్నాము. ఈ తోటలోకి బండి దగ్గరికి వచ్చేదానికి ఏం అవకాశం లేదు, ఎందుకంటే చుట్టుపక్కల కటవ చుట్టూరు ఇతను తోటకాలైనా దారి వదులుకోవాలి. ఎప్పుడైనా సరే పుచ్చకాయలు తోట వేసిన వాళ్ళు చుట్టుపక్కల రౌండ్ బండి తిరిగే ప్లేస్ వదిలేసి ఆ తర్వాత మనం మామూలుగా వేసుకోవాలి. ఇప్పుడు కాయ చూడు ఎంత ఉంది, ఇది మ్యాక్సిమం 4 కిలోలు ఉంటుంది కాయ, 4 కిలోల పైన ఉంటుంది కానీ తక్కువే ఉండదు. బాగా పెద్దగా అండి. అంటే పచ్చ ఈ నల్లకాయలు పెద్దగా వెయిట్ పెద్ద కాయలు అవ్వు. ఆ సారకాయ ఉంది కదా తెల్లకాయ, ఆ సారకాయ అయితే మాత్రం చాలా పెద్దది అవుద్ది. చూసారు ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్ షాప్ ఇదేను. ఇది వచ్చేసి ముత్తుకూరు గేట్ దగ్గర ఉంది. షాప్ పేరు వచ్చేసి A1 fruits shop. ఇది ఇక్కడికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, చూసారా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. మనం ఎక్కడ పోతున్నా సరే, ఏం చేస్తున్నా సరే మనం మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. వచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి పట్టి చూడు మొత్తం కట్టాము, ఎన్ని తాళ్ళు ఎన్ని ఇప్పాలి. అన్నోళ్ళు కూడా వచ్చేసారు. ఓకే, అన్లోడ్ అవుతుంది బండి చూడండి. కాయలు వచ్చేసి సైజులు కూడా బాగున్నాయి. వచ్చేసి ఇక్కడ కాటా ఉంది కదా, కాటా పెట్టి చూసేసాము. ఇవి వచ్చేసి 2.5 నుంచి 3.5, 4.5, 7 అక్కడక్కడ టచ్ అవుతున్నాయి. ఇవి బాగా సైజులు బాగా కాటా బాగా వస్తున్నాయి ఇవి లోడు. ఇప్పుడు వచ్చేసి అమాలీలు ఎవరు రాలేదు ఇక్కడ. ఏంటంటే పెద్దగా అమాలీలు దొరకరంట, దానివల్ల ఇప్పుడు వచ్చేసి వీళ్ళే ఓనర్లే దించేసుకుంటున్నారు. చూడండి కాయలు చూడ అన్నీ కూర్చొని శుద్ధంగా అన్లోడ్ చేసుకుంటున్నారు అన్నోళ్ళు. మనం వీడియో తీస్తుంటే ఏందయ్యా వీడియో తీస్తున్నారు. చాలా హుషారుగా చేస్తున్నారు వీళ్ళైనా సరే, చాలా హుషారుగా చేస్తున్నారు.